ఏయ్, నువ్వు మాట్లాడితే నీ సంగతి చెప్తాను. మొన్న ముసలోడు చచ్చిపోతే సావుకు దినాలకు 1,00,000 రూపాయల దాకా అయినాయి. ఇప్పుడు ఆమెకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆమె అత్తగారింటికి పంపించి ఆమెకు జీవితాంతం ఒడిబియాలు సారలు పోసుకుంటా ఆమె చుట్టూ తిరుక్కుంటూ ఉంటాం. ఇక మేము మా పిల్లలు గంగల పోని.
గట్ల మాట్లాడుతున్నావేందమ్మా? ఆ పెద్దబాబు జరిపాయే, ఆ పిల్లకు మీరు తప్పితే ఇంకెవరు ఉన్నారు? మీరే కదా చూసుకోవాల్సింది.
మమ్మల్ని బతకమంటారా సావమంటారా? ఊరోళ్ళ కన్నంతా మా మీదనే ఉన్నది మేము మంచిగా బతుకుతామని. మా బాధలు మాకున్నాయి, మా కష్టాలు మాకున్నాయి. ఇగో నన్ను కాదని గనక ఈ పెళ్లికి ముందర పడ్డావనుకో, నేను ఇదే ఇంట్లో ఊరేసుకొని దత్తా చెప్తానా. ముసలోడు ఉన్న రోజులు మాకు చేసింది ఏం లేడు. ఇప్పుడు ఆయన చచ్చి మా ఎంబడ పడతాడు.
సరే, నీకు ఇష్టం ఉంటే పెళ్లికి ముందర పడు, లేకపోతే లేదు. కానీ పెద్దబాబు గురించి మాత్రం ఒక్క మాట మాట్లాడితే మంచిగా ఉండదు. పెద్దబాబు ఏం చేసిండని మాట్లాడుతున్నావు అమ్మా? సుధాకర్ చిన్న ఉన్నప్పుడు పోలియో వస్తే ఆయనకి ఎంత సేవ చేసిండో మాకు తెలుసు. చిన్న 7 ఏళ్ల పిల్లగానప్పుడు గుండెకి రంధ్రం పడితే 2 ఎకరాల జాగా అమ్మిండు. 1 ఎకరానికి కోటి రూపాయలు పోతుంది. ఇవాళ 2 ఎకరాల జాగా అమ్మి గుండె ఆపరేషన్ చేయించిండు. ఇవాళ 2 కోట్ల రూపాయల జాగా అయినా కూడా ఒక్క రోజు కూడా ఫీల్ కాలేదు. అయ్యో నా జాగా వాయే, నా కొడుకు మంచిగా బతికిండు, చల్లగా ఉన్నాడు అని చెప్పి ఆలోచన చేస్తాడు. ఇవాళ 2 ఎకరాలు ఉంటే 1 ఎకరం చిన్న ఆమెకు వచ్చేదే కదా. వాళ్ళు ఎప్పుడైనా బాధపడుతుర్రా? నువ్వు ప్రతిసారి ఏం చేసిండు ఏం చేసిండు అని కాల్చుకు తింటున్నావు ఏందమ్మా? ఇంటికి వచ్చిన వాళ్ళతో కనీసం మర్యాద లేదు. సుధాకర్ను కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నావు?
నువ్వు అవన్నీ పాత ముచ్చట్లు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏమైనా మా కుటుంబంలో వచ్చి ఊకే తలదూస్తావు, నీకు ఏం అవసరం అసలు? నీకు అంత ప్రేమ ఉంటే కాలు కడిగి కన్యాదానం చేసి పెళ్లి చేసి సాగదాం పో. మేము అద్దంటానమా?
అవునమ్మా, బరాబర్ ముందర పడతా. నేను చిన్న ఉన్నప్పుడు నాకు తిండికి లేనప్పుడు పెదబాపు తిండి పెట్టిండు, నా ఆకలి తెచ్చిండు. అదే కృతజ్ఞతతోని నేను ఇలా దేవుడిచ్చిన కాడికి మంచిగున్నా, ఆ పిల్ల పెళ్లి చేస్తా, ముందర పడతా. నువ్వు ముందర పడితేంది పడకపోతేంది? ప్రతిసారి ఏందమ్మా ఈ టార్చరు? సుధాకర్ నువ్వు బాధపడకరా తమ్మి, ఏదున్నా నేను ముందర పడతా చేస్తా. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకమ్మా వచ్చిన వాళ్ళని పెద్ద మనుషుల్ని బాధపడతావు, ఆ బుజ్జిని బాధపడతావు, కనీసం భర్తను కూడా మంచిగా ఉంచావు, ఆయన కూడా బాధపడతావు. ఎందుకమ్మా ప్రతిసారి ఇది?
చేయిపో, మాటలు చెప్పినట్టు కాదు.
ఆ చేసి చూపిస్తా, బరాబర్ చేసి చూపిస్తా.
ఆ పో.
ఏముందమ్మా?
ప్రతి ఒక్కరు చెప్పేటోళ్ళే. ఛీ.